Om Shri Swami.
Hi friends, welcome to Flavours Of Kuchipudi. But Kuchipudi filled with rain. మేమేమో ఇవాళ అయ్యప్ప స్వామిలకి భోజనాలు పెట్టుకున్నాం. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో పెట్టుకుంటాం. ఒక పక్కన వంటలు ప్రిపేర్ చేస్తున్నారు. వంటల అక్కలిద్దరు గారెలేస్తున్నారు. రండి, మా వాళ్ళందరితో మీకు హాయ్ చెప్పిస్తా.
మామ పెద్దమ్మ హాయ్ చెప్ప మామ.
మా పాపయ్య అత్తేమో ఉలోచారు కాస్తుంది. అప్పడం లేని భోజనాలే ఉండవు. నేనైతే అప్పడం కోసమే భోజనాలకి వెళ్తా. వంటలన్నీ ప్రిపేర్ చేసేసారు. ఇంకో పక్క సర్దికి స్వామిలందరూ సిద్ధంగా ఉన్నారు. తృప్తిగా స్వాములు సర్ది చేసిన తర్వాత తాంబూలం ఇచ్చాం. పాపం స్వామిలందరూ ఆ వర్షంలోనే వచ్చారు. స్వామిల తర్వాత మేము అందరం కూడా భోజనాలు చేసాం. ఇంకా అంతే ఫ్రెండ్స్, ఫ్లవర్స్ ఆఫ్ కుష్పుని లైక్ చేసి ఫాలో చేసేయండి. Thank you.